హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే సున్నుండలు చేయడానికైతే నాకు తెలిసినట్టయితే ఇట్లయితే ఇవన్నీ రెడీ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. చూసేయండి, ఇగో మినప్పప్పు ఒక మిడిల్ గ్లాస్ అంతా ప్యాన్ పెట్టి అయితే కొంచెం నెయ్యి వేసుకొని పప్పు మినప్పప్పు అయితే నేను కొంచెం గోల్డ్ రంగు వచ్చేంత వరకు మెల్లగా స్పూన్ తోటి అయితే కలుపుతూ ఉన్నా ఫ్రెండ్స్. కొన్ని బియ్యం కూడా వేసా అండి. నాకు తెలిసినట్టయితే ఇలా చేస్తున్న సున్నుండలు అయితే ఇంకా ఎలా చేయొచ్చు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసిన ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అవి అయితే చల్లారినాయి, ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నా ఫ్రెండ్స్. చూసేయండి, నేను ఇందులోనే యాలకులు వేసుకుంటున్నా. ఎట్లా పౌడర్ అవుతుంది కదా అని పౌడర్ అయిపోయింది. ఇప్పుడైతే బెల్లం కట్ చేసుకున్నా. అదే గ్లాసు పప్పు పోసుకున్న గ్లాస్తోనే మళ్ళీ బెల్లం కూడా ఆ గ్లాసు దాని బెల్లం వేసుకున్నా అండి ఆ పౌడర్లో. అదంతా మిక్స్ చేసి ఇప్పుడు మళ్ళీ అయితే ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. బెల్లము మినపప్పు పౌడర్ అంతా మంచిగా కలుస్తుంది అన్నట్టు. చూడండి, అది మిక్స్ అయిపోయింది కదా. నెయ్యి వేడి చేసుకొని ఆ గ్లాసుడు నెయ్యి ఆ పౌడర్లో అయితే పోసుకున్నా ఫ్రెండ్స్. కథం ఇంత ఈజీగా అయిపోయినాయి కదా సున్నుండలు అయితే. నాకైతే ఇంత ఈజీ అనుకోలేదు. ఎప్పుడైనా మా వారు కొనుక్కొచ్చేవారు, ఒకసారి ట్రై చేద్దామని అయితే చేస్తున్నా. ఎలా ఉంటాయో ఫ్రెండ్స్, చూడడానికైతే బాగానే అనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సున్నుండలు కూడా ఎలా ఉన్నాయి చూడడానికి అది కూడా కామెంట్ చేయండి.